Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవుడు తన వాక్కునిచ్చి వాగ్దానాన్ని ఇచ్చి మన ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు. మరి ఈ దినము దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కీర్తనలు 128వ అధ్యాయము 2వ వచనము. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఈరోజు దేవుడు మనకిస్తున్న బలమైన వాగ్దానము, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అనే వాగ్దానాన్ని ఈరోజు దేవుడే ఆ వాక్కు నీకు అందిస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎంత కష్టపడుతున్నావో, ఎంత ప్రయాసపడుతున్నావో, ప్రతిదినము కూడా నీ చేతుల పనులన్నింటినీ కూడా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు, దీవెనకరంగా మార్చబోతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదం అంటే మనం చేసే చిన్న పనిలో ఎక్కువ మేలు మనం చూడడాన్ని దేవుని ఆశీర్వాదం అంటారు. ఎంత కష్టపడినా తక్కువ ఫలితాన్ని మనం చూస్తూ ఉంటే అది దేవుని దీవెన కాదు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మనం యోబు గారిని చూస్తే, యోబు గ్రంథము మొదటి అధ్యాయం 8, 9 వచనాల్లో ఉంటది. సాతానుడు ఏమని సాక్ష్యం ఇస్తాడంటే, నీవు యోబు యొక్క కష్టార్జితాన్ని ఆశీర్వదించావు కాబట్టి, నీవు యోబుకు తోడై ఉన్నావు కాబట్టి అతడు మహా అభివృద్ధి పొందెను అనేటువంటి సాక్ష్యాన్ని ఇస్తున్నాడు. కాబట్టి సాతానుడే యోబును గురించి అలాంటి సాక్ష్యం ఇస్తున్నాడు కనుక దేవుడు యోబుకు తోడై ఉండి యోబు చేయు పనులన్నిటినీ, అతడి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించాడు కనుకనే అతడు మహా తుదకు కొద్దిగా ఉన్న చివర మొదట కొద్దిగా ఉన్న తుదకు మహా అభివృద్ధి పొందాడు. కనుక దేవుని బిడ్డలారా, యోబులో ఉన్న మంచి లక్షణాలు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, అరుణోదయం కాకముందే మంచిగా ప్రార్థించేవాడు, దేవుని వాక్కు కొరకు ఎదురు చూసేవాడు. కనుక ఈ ఉదయకాలపు ఈ వాగ్దానం చూస్తూ దేవుని యందు భయభక్తులు కలిగిన నీ పట్ల కూడా దేవుడు ఇట్టి కార్యాలు చేయబోతున్నాడు. నువ్వు మొదట కొద్దిగా ఉన్న తుదకు మహాభివృద్ధిలోనికి దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి నీ చేతుల కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. నీవు ధన్యుడివి, నీకు మేలు చేయబోతున్నాడు. సంతోషిద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం వారు పొందుకుంటూ ఉన్నారో వారు ధన్యులుగా ఆశీర్వాద పదంలో నడిపించండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వాదకరంగా మార్చండి. దేనిని బట్టి వారు కృంగిపోతున్నా, నలిగిపోతున్నా ప్రతి విషయంలో వారిని బలపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి. మీరు ధన్యులు, మీకు మేలు చేయబోతున్నాడు దేవుడు. సంతోషించండి, గంతులు వేయండి ఆనందంగా. ఈ రోజున మీరు ముందుకు కొనసాగండి. ఈ వాగ్దానం మీకు దీవెనకరంగా దేవుడు మార్చబోతున్నాడు. మీరు సొంతం చేసుకుంటూ అనేకులకు షేర్ చేయండి. మంచికి లైక్ చేస్తూ, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామానికి మహిమకరంగా ముందుకు కొనసాగుదాం. Have a blessed day. Praise the Lord.